ఇవాళ రెసిపీ ప్రాన్ బిర్యానీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూసేద్దాము. బిర్యానీ సామాను, అల్లం వెల్లుల్లి, కొంచెం ఫుడ్ కలర్, ఇది న్యాచురల్ ఫుడ్ కలర్ అండి, పాప్రికా ఎక్స్ట్రాక్ట్, లెమన్, కరివేపాకు, సన్నగా తరిగిన కొత్తిమీర, పుదీనా, నాలుగు గ్రీన్ చిల్లీస్, రెండు టేబుల్ స్పూన్ కర్డ్ రెడీ చేసుకోండి. Next four onions, two tomatoes cut చేసి పెట్టుకోండి. పసుపు, ఉప్పు, కారం, ఒక బిర్యానీ ఆకు తీసుకోండి. ఇప్పుడు హాఫ్ కిలో వరకు ప్రాన్స్ తీసుకొని పసుపు, ఉప్పు, కారం, కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకొని మ్యారినేట్ చేసి ఒక ట్వంటీ మినిట్స్ అలా వదిలేయండి. టూ కప్స్ బాస్మతి రైస్కి two and half cup water వేసుకొని salt, oil, ginger garlic paste వేసి ఉడికించుకోండి. స్పైసెస్ అన్నీ డ్రై రోస్ట్ చేసి పౌడర్ చేసుకోండి. ఈ పౌడర్ రైస్ ఉడికేప్పుడు ఒక స్పూన్ యాడ్ చేసుకోండి. నెక్స్ట్ ప్రాన్స్ మసాలా కోసం త్రీ టేబుల్ స్పూన్స్ వరకు కుకింగ్ ఆయిల్ వేసుకొని ఆనియన్స్, తర్వాత టొమాటో, జింజర్ గార్లిక్ పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోండి. ఇవి కొంచెం వేగాక నాలుగు సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకోండి. కరివేపాకు, పుదీనా వేసి లైట్గా వేయించండి. ఇప్పుడు మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న ప్రాన్స్ మిశ్రమాన్ని వేసేయండి. హాఫ్ స్పూన్ వరకు పసుపు, ఒక స్పూన్ కారం పొడి వేసి ఇవన్నీ ప్రాన్స్కి పట్టేట్టు ఒకసారి మిక్స్ చేసుకోండి. న్యూట్రిషన్ విషయానికి వస్తే ప్రాన్స్లో vitamin A, E, B complex, ఇంకా ఫాస్ఫరస్, కాల్షియం, ఐరన్, పొటాషియం లాంటి ఎన్నో న్యూట్రియంట్స్ ఉంటాయండి. ఇప్పుడు ఒక స్పూన్ ధనియా పౌడర్ వేసుకోండి, ఇది ఆప్షనల్. మనం మిక్సీ పట్టుకున్న స్పైస్ పౌడర్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు కొత్తిమీర, పుదీనా ఇంకా కర్డ్ వేసుకొని రెండు నిమిషాలు మగ్గించుకోండి. మగ్గిపోయాక స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు లెమన్ యాడ్ చేసి పక్కన పెట్టుకోండి. ఒక మందపాటి ప్యాన్ తీసుకొని దాంట్లో ఆయిల్ కోట్ చేసుకోండి. ఈ ప్యాన్ ఇంకొక ప్యాన్ మీద పెట్టి కుక్ చేసుకోవాలండి, అడుగంటకుండా. ఇప్పుడు రైస్ ఒక లేయర్గా స్ప్రెడ్ చేసుకోండి. నెక్స్ట్ ప్రాన్ మసాలా లేయర్గా స్ప్రెడ్ చేసుకోండి. ఇప్పుడు కట్ చేసిన కొత్తిమీర, పుదీనా, ఇంకా ఫ్రైడ్ ఆనియన్స్, కొంచెం ఫుడ్ కలర్ వేసుకోండి. నెక్స్ట్ సేమ్ ప్రాసెస్ రిపీట్ చేయాలి. Rice, masala and again rice, తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, కొంచెం ఫుడ్ కలర్, ఈ విధంగా అన్నీ యాడ్ చేసేసుకొని.
మూత పెట్టేసి ఏదైనా వెయిట్ పెట్టండి. ఇప్పుడు ట్వంటీ మినిట్స్ వరకు ఈ బిర్యానీ దమ్ చేసుకోండి. అడుగున ప్యాన్ పెట్టడం వల్ల మాడిపోదు. బిర్యానీ చాలా ఫ్లేవర్ఫుల్గా టేస్టీగా ఉంటుందండి. దమ్ బిర్యానీ కాబట్టి కొంచెం రైస్, కొంచెం మసాలా సర్వ్ చేయండి. రైతా కాంబినేషన్తో ఈ బిర్యానీ బాగుంటుందండి. మస్ట్ ట్రై రెసిపీ అని చెప్పాలి.